జగన్ హయాంలో జరిగిన మద్యం కుంభకోణంపై దర్యాప్తు చేసిన సిట్ అధికారులు ఎదుట విచారణకు కాసేపట్లో హాజరు కానున్నారు మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి. ఇప్పటికే ఆయన విజయవాడకు చేరుకున్నారు. కాగా మద్యం కుంభకోణంలో సాక్షిగా ఆయన్ను విచారణకు పిలుస్తున్నట్టు నోటీసులు వచ్చింది సిట్. ఇవాళ విచారణకు రావాలని స్పష్టం చేయగా విజయసాయిరెడ్డి మాత్రం నిన్నే వస్తానంటూ చెప్పారు. కానీ అనివార్య కారణాలతో విచారణకు రావట్లేదని చెప్పారు. దీంతో మధ్యాహ్నం 12 గంటలకు విచారణకు హాజరు కానున్నారు. కాకినాడ పోర్టు సేజ్లో వాటాలు బలవంతంగా లాగేసుకున్న కేసులో గత నెల 12న సిఐడి విచారణకు విజయసాయిరెడ్డి హాజరయ్యారు. మద్యం కుంభకోణంలో కర్త కర్మ క్రియ రాజ్ కసిరెడ్డి అని ఆ రోజు తెలిపారు. దీనికి సంబంధించి చెప్పాల్సి వస్తే మరిన్ని వివరాలు భవిష్యత్తులో వెల్లడిస్తానని ప్రకటించారు. ఈ నేపథ్యంలో నేటి విజయసాయిరెడ్డి విచారణపై ఆసక్తి నెలకొంది. జగన్ హయాంలో జరిగిన మద్యం కుంభకోణంపై దర్యాప్తు చేస్తున్న సిట్ అధికారుల ఎదుట విచారణకు కాసేపట్లో హాజరు కానున్నారు మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి. ఇప్పటికే ఆయన విజయవాడకు చేరుకున్నారు. కాగా మద్యం కుంభకోణంలో సాక్షిగా ఆయన్ను విచారణకు పిలుస్తుంది సిట్. ఇవాళ విచారణకు రావాలని స్పష్టం చేయగా విజయసాయిరెడ్డి మాత్రం నిన్నే వస్తానంటూ చెప్పారు. కానీ అనివార్య కారణాలతో విచారణకు రావట్లేదని చెప్పారు. దీంతో మధ్యాహ్నం 12 గంటలకు విచారణకు హాజరు కానున్నారు. కాకినాడ పోర్టు సేజ్లో వాటాలు బలవంతంగా లాగేసుకున్న కేసులో గత నెల 12న సిఐడి విచారణకు విజయసాయిరెడ్డి హాజరయ్యారు. మద్యం కుంభకోణంలో కర్త కర్మ క్రియ రాజ్ ఆ రోజు తెలిపారు. దీనికి సంబంధించి చెప్పాల్సి వస్తే మరిన్ని వివరాలు భవిష్యత్తులో వెల్లడిస్తా అని ప్రకటించారు. ఈ నేపథ్యంలో నేటి విజయసాయిరెడ్డి విచారణపై ఆసక్తి నెలకొంది. ఇక ఈ అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ క్రాంతి అందిస్తారు. క్రాంతి, చెప్పండి. క్రాంతి.
మరికొద్దిసేపట్లోనే విజయసాయిరెడ్డి సిట్ అధికారులు ఏవైతే విచారణకి హాజరు కావాలంటూ నోటీసులు ఇచ్చారో దానికి సంబంధించి విజయవాడలో ఉన్న ఒక హోటల్ నుంచి బయలుదేరి విజయవాడ సిపి కార్యాలయానికి అయితే చేరుకుంటారు.
విజయసాయి కసిరెడ్డి రాజశేఖర ఉంటారు. సో ఈ క్రమంలో ముఖ్యంగా ఏదైతే విజయసాయిరెడ్డి ఉన్నాయి.
ఇప్పటికే దానికి సంబంధించిన బందోబస్తు కూడా పోలీసులు చేయడం జరిగింది విజయసాయిరెడ్డికి సంబంధించి.
ప్రస్తుతం విజయసాయిరెడ్డి విజయసాయిరెడ్డి విచారణలో భాగంగా ఎవరెవరి పేర్లు చెబుతారో, ఎవరెవరి పేర్లు చెబుతారో, ఏదైతే లిక్కర్ స్కామ్ సంబంధించిన వ్యవహారంలో ఎటువంటి విషయాలు బయటపెడతారు, అన్న కోణంలో ఇటు అధికారులు కానీ సిట్ అధికారులు కానీ బ్యాంకులో కానీ ఇతర కేసులోని కేసులు అయితే
అయితే ప్రధానంగా ఈ మద్యం కుంభకోణానికి సంబంధించి రాజు కసిరెడ్డి కొంత కీలకంగా వ్యవహరించారు. దానికి సంబంధించి రాజు కసిరెడ్డి కోసం ఇప్పటికే గాలింపు చర్యలు చేపడుతున్న పరిస్థితి. మరోపక్క విజయసాయిరెడ్డికి సంబంధించి ఈ అంశానికి ఇప్పటికే అధికారులు అయితే నోటీసులు ఇవ్వడం జరిగింది. అయితే ఈ అంశాలకు సంబంధించి ప్రస్తుతము ఏ రకంగా అంటే ఏ రకంగా అంటే గత ప్రభుత్వ హయాంలో విజయసాయిరెడ్డి కొంత ఏటుగా మెలిగిన పరిస్థితి అయితే ఉంది.
సో వాళ్ళందరిపై నోటీసులు ఇవ్వడం, వాళ్ళందరినీ విచారణ పిలవడం, వాళ్ళందరినీ విచారించడం, తద్వారా వాళ్ళందరిపై కేసులు నమోదు చేయడం, తద్వారా వాళ్ళందరిపై కేసులు నమోదు చేసి వాళ్ళ అరెస్ట్ చేసే ప్రక్రియ ఏదైతే ఉందో ఈ ప్రక్రియ అయితే ముందుకు కొనసాగే పరిస్థితి అయితే మనకు కనిపిస్తా ఉంది.
అంటే ప్రభుత్వంలో రెండో ముఖ్యమైన వ్యక్తిగా కూడా గతంలో పెద్ద ఎత్తున చర్చ అయితే జరిగింది.
ఇందులో ముఖ్యంగా ఏంటంటే విజయసాయిరెడ్డి విచారణలో భాగంగా ఎవరెవరి పేర్లు చెబుతారు, విచారణలో సంబంధిత సిట్ అధికారులు సహకరిస్తారా, సహకరించారా, సహకరిస్తే ఏ విధంగా సహకరిస్తారు, సహకరిస్తే ఎవరెవరి పేర్లు బయటకు ఎవరెవరి పేర్లు కానీ సంబంధించిన
ఈ నేపథ్యంలోనే గతంలో ఏదైతే మద్యం కుంభకోణం జరిగిందని భావిస్తున్నారో దానికి సంబంధించి ఈరోజు విచారణకి హాజరు కావాలంటూ సిట్ అధికారులు నోటీసులు ఇవ్వడం జరిగింది. అయితే గతంలో ఏదైతే కాకినాడ పోర్టు విషయానికి సంబంధించి వాటాల బెదిరింపు బదలాయింపులకి సంబంధించి గతంలో విచారణకి ఈడీ విచారణకి హాజరైన నేపథ్యంలో అప్పుడు విజయసాయిరెడ్డి స్పష్టంగా పేర్కొనడం జరిగింది.
విచారణ చేసే అదేవిధంగా ఇటు ఏదైతే బేవరేజెస్ కార్పొరేషన్ ఉందో, లిక్కర్ కంపెనీలు ఏవైతే ఉన్నాయో ఆ ఏ కంపెనీ యాజమాన్యం దగ్గర నుంచి పర్సెంటేజ్ ఎంత తీసుకున్నారు, ఎంతెంత మేరకు వారికి ఏదైతే పర్సెంటేజ్ తీసుకున్నారు, ఎలా తీసుకున్నారు, ఏం తీసుకున్నారు, ఆ ఏదైతే భూముల వ్యవహారంలో, పర్సెంటేజ్ వ్యవహారంలో, కమిషన్ల వ్యవహారంలో ఏదైతే కొన్ని వేల కోట్ల రూపాయలు ఏదైతే తీసుకున్నారో ఆ వేల కోట్ల లెక్కలు కూడా లేదు.
ఖచ్చితంగా ఇతర అంశాలకు సంబంధించి కూడా ఎవరైనా విచారణకి హాజరు కావాలని కోరితే ఖచ్చితంగా వెళ్ళి హాజరయ్యి వాళ్ళు అడిగిన ప్రశ్నలన్నిటికీ కూడా తాను సమాధానాలు ఇస్తానంటూ కూడా స్పష్టంగా విజయసాయిరెడ్డి గతంలో పేర్కొన్న పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే దానికి సంబంధించి ఈరోజు మద్యం కుంభకోణానికి సంబంధించి ఈరోజు విచారణకి హాజరయ్యే అవకాశం కనబడుతుంది.
మనకి గతంలో మనకి ఏదైతే వచ్చిన సమాచారం మేరకు విజయసాయిరెడ్డి కొన్ని వేల కోట్ల రూపాయలు దారి మళ్లించారన్న సమాచారం వస్తా ఉంది.
అయితే నిన్ననే వస్తారంటూ కూడా పోలీసులకి సమాచారం ఇచ్చిన నేపథ్యంలో నిన్న విజయసాయిరెడ్డి విచారణకి హాజరు కాలేదు.
ముఖ్యంగా విజయసాయిరెడ్డి ఏదైతే వైఎస్ కుటుంబ అధికారంలో రాజశేఖర విజయసాయిరెడ్డి. సో విజయ్ హయాంలో రాజశేఖర తర్వాత విజయసాయిరెడ్డి రాజశేఖర రెడ్డికి సంబంధించిన వైఎస్
మరోపక్క ఈరోజు హాజరు కావాలంటూ నోటీసులో పోలీసులు పేర్కొన్న నేపథ్యంలో ఈరోజు ఖచ్చితంగా విచారణకి హాజరయ్యే అవకాశం కనబడుతుంది. అయితే గతంలో మద్యం కుంభకోణానికి సంబంధించి మొత్తము ప్రభుత్వమే నిర్వహించింది మద్యం దుకాణాలన్నింటికి సంబంధించి ఎక్కడా కూడా డిజిటల్ పేమెంట్లు లేకుండా కేవలం నగదు రూపంలోనే ఈ పేమెంట్స్ అన్ని కూడా జరిగిన పరిస్థితి ఉంది.
ఏ వ్యాపారం జరిగినా, ఏ లావాదేవీ జరిగినా అది విజయసాయిరెడ్డి నోటీసులు ఉండగా ఈడీ కార్యాలయం ఉంది. సో అటువంటి క్రమంలో ఎక్కడ అవినీతి జరిగింది, ఎక్కడ అవకతవకలు జరిగాయి, సో ఈ లిక్కర్ స్కామ్ లో వేల కోట్ల రూపాయల అవినీతి జరిగిందని చెప్పి ఆరోపణలు వస్తా ఉన్నాయి.
అయితే దీనికి సంబంధించి గత ప్రభుత్వ హయాంలో ఒక ఎంపీ కావచ్చు, అదేవిధంగా రాజ్ కసిరెడ్డి ఏడంచుల వ్యవస్థతో ఒక నెట్వర్క్ ఏర్పాటు చేసి ఈ డబ్బంతా కూడా అంటే మద్యం కుంభకోణానికి సంబంధించిన వ్యవహారం అంతా కూడా నడిపించారనేది ప్రధానంగా సిట్ అధికారులు అయితే
సో వేల కోట్ల రూపాయల అవినీతి ఎలా జరిగింది, ఏ కోణంలో జరిగింది, ఏ ప్రక్రియలో ఈ అవినీతి చేశారు, సో అవినీతి జరిగిన తర్వాత నాలుగు వేల కోట్ల రూపాయల అవినీతి సొమ్ముని ఎక్కడ ఇన్వెస్ట్ చేశారు, ఇతర దేశాలకు తరలించారా, లేకపోతే రాష్ట్రంలోని ఎక్కడైనా
Right Kranthi,
అనుమానిస్తున్న పరిస్థితి అయితే ఉంది.
ఏదైనా బిజినెస్లు కానివ్వండి.
ఈ నేపథ్యంలో దానికి సంబంధించి ఖచ్చితంగా విజయసాయిరెడ్డిని ప్రశ్నించే అవకాశం అయితే ఉంది.
right, thank you Kranthi.